కోటిరెడ్డి, మాది ఏగిరెడ్డిపాలెము, మాది నూజెండ్ల మండలము, వినుకొండ తాలూకా, గుంటూరు జిల్లా. నేను విత్తనాలు తెచ్చుకున్న గుంటూరు పోయి ఎడ్డు ఆఫీస్కి పోయి స్వస్తిక్ తేజ ఈ రకం కాసింది. అబ్బబ్బా, ఈ కాపు అంటే ఎక్కడా లేదు ఎవరి చెట్లకైనా. చూడు, తంతలు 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 ఎట్ట ఇడిచిందో జడకాపు. ఏ చెట్టుకు పెట్టినా కాయ కింద నుంచి కాయే జడకాపు. ఆ ఆకులు ఎన్ని ఉన్నాయి, కాయలు ఎన్ని ఉన్నాయి, ఆకులు తక్కువ కాయ ఎక్కువ. ఏ చెట్లైనా బాగా చిక్కటి కాపు కాసింది. ఏం అర్థం కావడం నాకు. ఆ అబ్బాయి చెబుతూనే ఉన్నాడు, నీకు దానికి దీనికి అర్థం లాస్ట్లో కానొస్తుంది, కాన చూపిస్తాను అంటున్నాడు అంటూనే ఉన్నాడు. అంటూనే ఉన్నా కానీ నాకేం అర్థం కాలేదు. ఇది ఎంత బిత్త కొమ్మ చదివినా కొమ్మ నిండా కాయలు పుడుతూనే ఉండి, ఏ కొమ్మ అసలు ఖాళీ లేదు. చిన్న కొమ్మని లెక్క చూస్తే ఏ కొమ్మ ఖాళీ లేదు. పుట్టి కాయ అయితే చెట్టు నిండా కాయనాయ. ఆ రైతులందరూ ఎవరైనా వేసుకోవచ్చు. ఇప్పుడు పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై రేటు రెండు వేల రేటు అమ్మినాలని ఆశ్చర్యపడాల్సిన పని లేదు. అంటే విత్తనం క్వాలిటీ బాగుంది కాబట్టి. క్వాలిటీ లేని విత్తనం తెచ్చుకొని చేలో పెట్టుకొని లక్ష లక్షలు పెట్టుబడి పెట్టి నట్టపోవటమే కదా. కొమ్మలు ఎదుగుదల అన్ని నెంబర్ వన్గా వచ్చింది. కావాలంటే ఎవరైనా తీసుకొచ్చుకోవచ్చు, నాటు వేసుకోవచ్చు. మేము మీరు వేసి యాత్రని మేము చెప్పడం లేదు, మేము వేసి చూసినాం కాబట్టి మాకు తెలుసు కాబట్టి మేము చెబుతున్నాము. కాపు చిక్కటి కాపు, ఆ దగ్గర దగ్గర కనిపేసింది చిక్కటి కాపు, ఆ జడ కాపే. కాయలు కోసే వాళ్ళైనా ఒక కాయ రెండు కాయలనే పిరకలు పెట్టి కోసుకోవచ్చు. ఏరే రకాలంటే ఈ తక్కువ రేట్లు తెచ్చుకొని వంద యాభై తెచ్చుకొని ఏం గిట్టుబాటు కాదులే, కానీ తెగుళ్ళు ఎక్కువ వస్తూనే ఉంటాయి. వాటికి పాలు శాతం ఉంటుంది, అన్నీ ఉంటుంది వాటిల్లో. ఇవన్నీ బాగానే ఉన్నాయి విత్తనాలు. స్వస్తిక్ తేజ వాళ్ళు వేసుకోవచ్చు విత్తనం, బెమ్మ నెంబర్ వన్ గా ఉంది విత్తనం. కొన్నిసార్లు కాయల వల్ల నల్లి వల్ల నల్లి ముడత వల్ల కాయల వల్ల ఈ కాయలు పడ్డాయి. ఆ నిండూరు రంగులో ఉంది. నేను స్వస్తిక్ తేజ రెండు ఎకరాలు వేసానండి, ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది. ఎకరానికి నలభై ఐదు కాడికి రెండు ఎకరాల మీద తొంభై గంటలు రావచ్చు. ఆ స్వస్తిక్ తేజ కాబట్టి. అంటే ఏ ఇతరానికి ఇల్లు వచ్చి ఎంపలా కానీ పలానా మందు కొట్టని సూపర్వైజర్ కానీ ఎవరు వచ్చి చూసేది ఏమి ఉండదు. వేరే ఇతరానికి ఈ ఇతరానికి గ్యారెంటీ కాబట్టి ఎంపలా వచ్చి రోజు వచ్చి చూసిపోతున్నాడు చేను. మనం ఏ ఏ తెగులు వచ్చినా ఏది వచ్చినా పలానా మందు కొట్టమంటే కొడితే ఇబ్బంది ఏం లేదు. ఏ ఇతరాలతో పోల్చుకుంటే అన్ని ఇతరాలకి ఎందుకు వస్తారు వాళ్ళు? స్వస్తిక్ తేజ ఏ రైతులైనా తీసుకొని వేసుకోవచ్చు.
స్వస్తిక్ తేజ.